అమ్మాలు ఎలాంటి వారో ఈ 7 భాగాలను బట్టి తెలుసుకోవచ్చు. ఆచార్య chanakya ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది ఆయన నీతి, తెలివితేటలు. శతాబ్దాలు గడిచినా నేటికీ ఆయన చెప్పిన సూక్తులు, నీతులు ప్రాసంగికతను కోల్పోలేదు. ముఖ్యంగా స్త్రీల గురించి chanakya తన chanakyaniti గ్రంథంలో చెప్పిన విషయాలు ఎంతో ఆలోచింపజేస్తాయి. ఈ లక్షణాలున్న స్త్రీలకు దూరంగా ఉండాలి అన్నారు chanakya చెప్పాడు. chanakya ప్రకారం కొన్ని లక్షణాలున్న స్త్రీలు కుటుంబానికి, సమాజానికి కీడు చేస్తారని, వారితో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. మెడ ఆకారం. కొంతమంది స్త్రీలకు పొట్టి మెడ ఉంటుంది. పొట్టి మెడ ఉన్నటువంటి స్త్రీలు ఇతరులపై ఆధారపడి బ్రతికుతారని, పొడవైన మెడ ఉన్న స్త్రీలు తమ కులానికే చెడు తలపెడతారని, చదునైన మెడ ఉన్న స్త్రీలు కోపంతో రగిలిపోయే స్వభావం కలిగి ఉంటారని chanakya చెప్పాడు. స్త్రీల కళ్ళు. పసుపు రంగు కళ్ళు ఉన్న స్త్రీలు భయం, కోపం ఎక్కువగా ఉంటాయి. బూడిద రంగు కళ్ళు ఉన్నవారు మంచి స్వభావం కలిగిన స్త్రీలు. నవ్వుతున్నప్పుడు సొట్టబుగ్గలు పడే స్త్రీలు మంచి గుణం కాదని chanakya చెప్పారు. ఉబ్బిన నరాలు, ఉబ్బిన సిరలున్న, అసమానంగా ఉన్న చేతులు ఉన్న స్త్రీలకు జీవితంలో సుఖం, సంపదలు దూరమవుతాయి. చేతులపై చిహ్నాలు, కాకులు, గుడ్లగూబలు, పాములు, తోడేళ్ల చిహ్నాలున్న చేతులు కలిగిన స్త్రీలు ఇతరులకు కీడు తలపెడతారు. చెవులపై వెంట్రుకలు, భిన్న ఆకారం ఉన్న చెవులు, చెవులపై వెంట్రుకలు, భిన్న ఆకారం ఉన్న చెవులు ఉన్న స్త్రీలు ఇంట్లో కలహాలకు కారణం అవుతారు. దంతాలు పొడవాటి, బయటకు పొడుచుకు వచ్చినట్లున్న దంతాలు ఉన్న స్త్రీలకు జీవితంలో ఎప్పుడూ దుఃఖమే ఎదురవుతుంది. అయితే chanakya చెప్పిన ఈ లక్షణాలను నేటి కాలానికి అన్వయించుకోవడం కరెక్ట్ కాదని, ఇవి కేవలం ఆనాటి సాంఘిక పరిస్థితులకు అద్దం పడతాయని గుర్తుంచుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.